సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే telangana లోని వరంగల్ పట్టణంలో దొంగలు బీభత్సం సృష్టించడం అయితే జరిగింది. భారీగా బంగారం, వెండి అపహరించడం కూడా జరిగింది. సో telangana లో మనకి రెండవ అతిపెద్ద పట్టణమైన వరంగల్ పట్టణంలో దొంగలు బీభత్సం అయితే సృష్టించారు. జయశంకర్ జిల్లా భూపాలపల్లి, అదేవిధంగా బీసీ కాలనీ వెంగళరావు వెంచర్లో బొమ్మకంటి పవన్ కుమార్ ఇంట్లో దోపిడీ దొంగలు బీభత్సం సృష్టించారు. 12 తులాల బంగారం, 16 తులాల వెండి, నగదు 40,000 అపహరించుకుని అయితే వెళ్ళిపోయారనమాట. ఇంటి యజమాని బొమ్మకంటి పవన్ కుమార్ తెలిపారు. మధ్యాహ్నం పని నిమిత్తం భూపాలపల్లికి వెళ్ళి సాయంత్రం 4 గంటలకు తిరిగి రాగా ఇంటి తాళం లేదని ఇంట్లోకి వెళ్ళి చూడగా బీరువా తలుపులు తీసి ఉన్నాయని చెప్పేసి వీరైతే చెప్తూ ఉన్నారన్నమాట. బీరువాలో 12 తులాల బంగారం, 16 తులాల వెండి, నగదు 40,000 గుర్తు తెలియని దుండగులు ఎత్తుకెళ్లారని బాధితులు అయితే పవన్ తెలిపారు. 100కు ఫిర్యాదు చేయడంతో క్లోజ్ టీము భూపాలపల్లి పోలీసులు వివరాలు అయితే సేకరించారన్నమాట. బాధితుడు శుక్రవారం భూపాలపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా మొత్తం అన్ని కూడా చెల్లాచెదురుగా ఉండడం అయితే జరిగింది. సో ఈ నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని తెలియజేయడం అయితే జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.